ఈ పనికి మాలిన మీద పోరాటం చూసే నాకు రాష్ట్రం నలుమూలల నుంచి ఇంత జనామోదం ఉంది కాబట్టి నేను ఎంత బిజీగా ఎన్నికల ప్రచారంలో ఉన్నా, మధ్యలో ఒకటి అరా మిస్ అయినా రచ్చబండ అనేది ఈ ప్రభుత్వం పడిపోయే వరకు తప్పకుండా కంటిన్యూ చేయాలి అని నాకు ఎన్నో మెసేజ్లు వచ్చినాయి. Yes, I will continue. ముందుగా ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, వరల్డ్ హెల్త్ డే. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ మరి ఆరోగ్యంగా ఉండాలని తెలియచేస్తూ, అట్ the same time మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఒక పనికి మాలినోడిని మనం వదిలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఒక దిక్కుమాలిన మద్యాన్ని తీసుకొచ్చి ఉన్న కంపెనీలన్నీ భయపెట్టి కేసులు బుక్ చేసి తీసేసుకుని ఆ కంపెనీల్ని రకరకాల పేర్లతో సొంత బ్రాండ్లతో సరుకుని అమ్ముకుని 60 రూపాయల వాటర్ బాటిల్ని పగలైతే 220, రాత్రి కొంచెం లేట్ అయితే అదే చెత్త మద్యం ఎక్కువ ధరలకు అమ్ముకుని చాలా సొమ్ము చేసేసుకుంటున్నారు వీళ్ళు. సరే పోనీ సొమ్ములు పోతే పోనాయి అనుకుంటే సొమ్ములే కాదు, లివర్లు పోతున్నాయి, కిడ్నీలు పోతున్నాయి, హాస్పిటల్లో చావులు పెరిగిపోతున్నాయి. మరి ఈ విషయం గతంలో కూడా మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. జగనన్న మద్యం వైకుంఠ యాత్రకి త్వరలో సమాయత్తం అవుతారు, ఆ మద్యానికి అలవాటు పడితే. ఎందుకంటే అందులో మాదక ద్రవ్యాలు కూడా కలుపుతున్నారనే అభియోగాలు కూడా మరి ఈ మధ్యన మనం వింటున్నాం. సో కాబట్టి దయచేసి ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రోజు జస్ట్ ఒక 2 నెలల్లో మద్యం మానేయండి, జగనన్న మద్యం మానేయండి. ఎందుకంటే ఈ పనికిమాలిన ప్రభుత్వం ఎవరైనా బయట ఊరు వెళ్ళినా కూడా అక్కడి నుంచి తెచ్చుకునే ఉంటలా, ఈడి మద్యమే తాగాలి, ఈ మద్యం తాగి చావాలి. ఇలాంటి దిక్కుమాలిన ప్రభువులున్న ఈ ప్రభుత్వంలో మరి జూన్ 4న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని డిక్లేర్ అయినప్పటికీ ప్రమాణ స్వీకారానికి ఇంకో 5-6 రోజులు పడుతుంది. ఈ చెత్త వదిలించాలంటే ఈ స్టాకు సరే ఎలాగో జగన్మోహన్ రెడ్డి కంపెనీలే ఆ స్టాక్ అంతా వెనక్కి ఇచ్చి ఇమ్మీడియట్గా మంచి స్టాక్ తక్కువ రేట్లకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. అప్పుడు దాకా కాస్త ఓపిక పట్టి బతికుండండి బాబు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా నా విజ్ఞప్తి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యం తాగమని నేను చెప్పట్లేదురా బాబు, కానీ ఆయన సప్లై చేసే మద్యం, ఆ క్వాలిటీ మద్యం తగు మోతాదులో తాగితే ప్రాణాపాయం తొందరగా ఉండదు, తెగ తాగితే తప్ప. ఇదైతే తక్కువ మోతాదు తాగిన జగనన్న మద్యం తక్కువ మోతాదు తాగినా అతి తక్కువ రోజుల్లో అదనమాట కైలాసవనాలకి అతి త్వరగా చేర్చాల్సిన పరిస్థితి. సో కాబట్టి దయచేసి 2 నెలలు ఓపిక పట్టండి. తప్పదు తాగాలంటే బాగా మితంగా ఏదో 30 ml తాగి వదిలేయండి అమ్మా. మీరు బతకాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే బాబు రావాలి, జాబు కావాలి, బాబు రావాలి. ఎస్, అది పాత స్లోగన్, అది ఇప్పటికీ అప్లికబుల్. కానీ చావులు ఆగాలి అంటే బాబు రావాలి అనేది కూడా మరి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రోజున నాకు చెప్పాలనిపించింది. ఇక మెయిన్ ఇష్యూ అసలు ఈ ఐపీఎస్లు ఏంటి, అసలు సారీ వీళ్ళ గోల ఏంటి అసలు మనకు అర్థం కావట్లా. అసలు ఎంత చెత్త వెధవలో ఈ ఐపీఎస్లో ఉన్నారో నాకు తెలుసు. ఒకటి నన్ను తీసుకెళ్ళాడు, ఇక్కడికి వచ్చి ఒక ఐపీఎస్ ఒకటి తీసుకెళ్ళాడు, ఇంకో ఇద్దరు ఐపీఎస్లు ఫాలో అయ్యారు. అక్కడ ఐపీఎస్ గారు మారేషం వేసుకొచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపెట్టాడు, వాడు ఆనందించాడు. ఇవన్నీ జరిగిపోయినాయి. అంచేత నాకు there are few IPS officers who have to be respected, no doubt, but పనికి మాలిన వాళ్ళు ఎక్కువ అయిపోయారు. సో అందుకనే మరి ఒక 9 మంది ఆఫీసర్లని, ఒక 3 ఐఏఎస్లు, 6 ఐపీఎస్ని తీసివేయటం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ కేవలం ఎవడో కంప్లైంట్ ఇచ్చాడంటే గుడ్డిగా తీశారు. వాళ్ళు కూడా రిపోర్టులు తెప్పించుకుంటారు. రాష్ట్రంలో ఒక election commissioner, state election commissioner ఉంటారు, అతను కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరే. ఆ రిపోర్టులు తీసుకుంటారు, అవన్నీ చూసే మారుస్తారు. మార్చారు. ఎలా మార్చారు? ఈ డీజీపీ కడపరెడ్డి గారు, సిఎస్ కడపరెడ్డి గారు కూర్చున్నారు. కూర్చుని ప్యానల్ తయారు చేశారు. ప్యానల్లో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎప్పటి నుంచో పోస్టింగ్ లేని వాళ్ళు, సో వాళ్ళ పేరు ఒకటి పెట్టి, ఇంకొక ఇద్దరు ఎస్ఐ నుంచో సిఐ నుంచో ఐపీఎస్లుగా ప్రమోట్ అయిన వాళ్ళని ఒక 2 పేర్లు పెడితే ఆ సీనియారిటీ ప్రకారం ఆ ఒక్క పేరే సెలెక్ట్ అయ్యేలాగా వారికి ముందే చెప్పి, ఇదిగోనాయా నీకు ఇలాగ పోస్ట్ వస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు పెద్ద సీరియస్గా తీసుకునే టైప్ కాదు. నాకేం భయం లేదు, ఐపీఎస్లు కస్సులు బుస్సులు అంటే నా బొచ్చు.
నేనేం ఫీల్ గాను, వేసుకోండి, కోర్టులో వేసుకోండి, అసోసియేషన్ వాళ్ళు పెట్టుకోండి. నన్ను ఒకటంటే మీ పోలీసు వాళ్ళ మీద నాకు 100 అభియోగాలు ఉన్నాయి. అందరు పోలీసులనే నేను అంటలా, బూట్లు నాకే వాళ్ళని అంటున్నా. బూట్లు వేసుకోండి, బూట్లు నాకండి. ఇది ఎవరు నాకుతున్నారంటే చెప్తాను, లిస్టు కావాలంటే చెప్తాను. మీరు మీ లిమిట్స్లో ఉంటే మేము మా లిమిట్స్లో ఉంటాం. ఓకే, నేను ఒక ప్రజాప్రతినిధిగా చెప్తున్నా. సో ఇక్కడ క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, ఏదో ప్యానెల్ తయారు చేశారు ఇద్దరు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇద్దరు కడప వాస్తవ్యులే. ఇద్దరు వాళ్ళకన్నా సీనియర్స్ ఉన్నా వీరికున్న ఎక్స్పీరియన్స్కి, స్వామి భక్తికి, what ever it is ఇచ్చారు సీట్లు, మంచి పోస్టులు ఇచ్చారు. వాళ్ళు ఏదో ప్యానల్ వేసి ప్రతి దాంట్లోనూ ఇద్దరు ప్రమోటివ్ ఆఫీసర్లు, ఒక సీనియర్, ఇప్పుడు దాకా పెద్ద పోస్టింగ్లో లేని, పెద్ద చురుగ్గా లేని, ఇందులో ఎవరన్నా ఒకటి ఎవరో చురుగ్గా ఉంటే ఫీల్ అవ్వకండమ్మా, బట్ ఓవరాల్గా మరి ఏం చేస్తాం, అలా అనాల్సి వస్తుంది. కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మరి అలా వేశారని అది చూసి ఇవే పోస్టింగ్లు అని చెప్పి తెలుగువారి అభిమాన పత్రిక ఈనాడులో వచ్చింది. ఎస్, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడే ఆ పత్రిక అద్భుతమైన ఆర్టికల్ రాసింది, చక్కగా రాసింది. ప్రజల తరపున వార్తలు రాయవలసిన అవసరం ఉంది కాబట్టి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ఈనాడుకు ఉంది కాబట్టి, అలాగే ఆంధ్రజ్యోతి ఉంది కాబట్టి వాళ్ళు ప్రశ్నించారు. ఈనాడు గురించి ఎందుకు స్పష్టంగా చెప్తున్నానంటే, చీఫ్ సెక్రటరీ గారు ఒక ఉత్తరం రాశారు, ఒక బెదిరింపు లేఖ ఈనాడుకు రాశారు. అందుకే ఇవాళ ఈ ప్రెస్ మీట్. సో ఈనాడుకి ఒక బెదిరింపు లేఖ, మీకు బాధ్యతలు లేవా, ఎలక్షన్ కమిషన్ అంటే గౌరవం లేదా, అసలు మీకు డెమోక్రసీ అంటే తెలుసా, మేము ఒక ప్యానల్ తయారు చేసి పంపితే ఆ ప్యానల్ ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ అడుగుతారు. ఆ ప్యానల్ మాకు అలాగే గుంటూరు ఐజీకి ఓ ప్యానల్ పంపాం, వాళ్ళు ఇది లాభం లేదు గురు, ఇంకోటి పంపన్నారు, మళ్ళీ ఇంకోటి పంపాం. అసలు మీకు ఏంటండి పని? యాక్చువల్గా అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వీళ్ళు సీనియారిటీ లిస్ట్ ఇచ్చేస్తే వాళ్ళ ఓన్ సర్వే వాళ్ళు చేసుకుని ఎక్కడ ఎవరిని వేయాలో వాళ్ళని వేసుకుంటారు. సరే, I think వాళ్ళు కూడా మరి ఎందుకు అడిగారు, ఎలక్షన్ కమిషన్ని ప్రశ్నించకూడదు అని కూడా ఏమీ లేదు. తప్పులు అక్కడ ఉండేది వ్యక్తులు కాబట్టి ఏ వ్యక్తి అయినా తప్పుకి అతీతుడు కాదు. ఆ పోస్టులో ఉన్నంత మాత్రాన పునీతులు కారు.
We have every right as a citizen, we have every bloody right to question. ప్రధానమంత్రి గారినే క్వశ్చన్ చేస్తారు లోక్పాల్కి వెళ్ళి, తప్పేం లేదు. తప్పు జరిగింది అనిపిస్తే ప్రశ్నించకపోతే నువ్వు పుట్టుకే దండగ నీకు. సో ప్రశ్నించాలి. సో ఆ ప్రశ్నించే క్రమంలో ఈనాడు ప్రశ్నించింది. దానికి లెటర్లో రాస్తాడు, ఇలా మేము ఇంత చక్కగా ప్రొసీజర్ ఫాలో అయితే నువ్వు ఇంత అపహాస్యం చేస్తావా డెమోక్రసీని? సో కాబట్టి నీ లేఖ, నీ హెడ్లైన్లో రాసిన ఇది ఆఫీసర్లు చాలా మనోక్లేశాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ లెటర్ అందిన వెంటనే నువ్వు ఫ్రంట్ పేజీలో ఎంత హెడ్లైన్ రాసావో అంత హెడ్లైన్ వేసి నాకు క్షమాపణ చెప్పకపోతే, నా అధికారులకి క్షమాపణ చెప్పకపోతే నీ మీద నేను చర్యలు తీసుకొందును అని చెప్పి ఒక పెద్ద బెదిరింపు లేఖ రాశాడండి సిఎస్. ఇది ప్రజాస్వామ్యం. దీన్ని మరి రెడ్డి స్వామ్యం అంటారా, ప్రజాస్వామ్యం అంటారా? మళ్ళీ అగైన్ I'm telling, చాలామంది.